హలో మాల చలో ఢిల్లీ కర కరపత్రాన్ని ఆవిష్కరించిన మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట మాల మహానాడు రాష్ట్ర కార్యాలయం నందు హలో మాల చలో ఢిల్లీ ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఏర్పాటు చేసిన కరపత్రాన్ని మాల మహానాడు నరసరావుపేట నియోజకవర్గ వర్కింగ్ అధ్యక్షులు విస్తాల జయరావు ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ పదిహేను శాతంకు ఎస్సీల జనాభాకు అమలవుతూ సంవత్సరాలు గడుస్తున్నా ఉన్న రిజర్వేషన్లు ఇరవై శాతానికి పెంచాలని, నిరంతరం దళితులను విభజించి పాలించే సిద్ధాంతాలను మానుకోకపోతే ఏ రాజకీయ పార్టీకైనా త్వరలో రాష్ట్రంలో అతిపెద్ద జనాభా కలిగిన మాలలు తగిన బుద్ధి చెబుతారని, ఈ నెల పంతొమ్మిదిన ఢిల్లీలో జరిగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ధర్నాను జయప్రదం చేయాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో భాగంగా జనాభా లెక్కలు వేయాలని, దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలని, పలు అంశాలపై ఢిల్లీలో జంతర్ మంతర్లోని జరుగు ధర్నాను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పల్నాడు జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జి గోదా బాలా, నరసరావుపేట మండల యూత్ అధ్యక్షులు కోపూరి సురేష్, గేరపాటి మోహన్ రావు, గోదా నీలాంబరం, రాగి సుధీర్, కొండా ప్రకాష్, జి మహేష్ బాబు తదితరులు ఉన్నారు.
ధర్మాసనం ఇచ్చినటువంటి వర్గీకరణ తీర్పు విషయాన్ని వ్యతిరేకిస్తూ, అలాగే పదిహేను పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీల రిజర్వేషన్ని ఇరవై పర్సెంట్కి పెంచాలని, అలాగే ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని, అలాగే ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఫార్టీ వన్ నోటీసులు ఇస్తా ఉన్నారో ఫార్టీ వన్ నోటీసులు రద్దు చేస్తూ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, ప్రధానంగా దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చే విధంగా పలు అంశాలపై మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో ఢిల్లీని ఢిల్లీకి మేము పిలుపునివ్వడం జరిగింది. వేలాదిగా మాలలు తరలి రావాలని పిలుపునిస్తూ ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడినటువంటి మాలల్ని అణగదొక్కే విధంగా, అణిచివేసే విధంగా మాలల జనాభాని తక్కువ జనాభాగా చూపిస్తూ కేవలం ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ రిజర్వేషన్ మాత్రమే వర్గీకరణ పేరిట ఇస్తూ ఇక్కడ ఉండబడినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు కనీసం పద్దెనిమిది పర్సెంట్ రిజర్వేషన్గా పెంచాలని వన్ మ్యాన్ కమిషన్కి సూచనలు ఇస్తే ఎటువంటి ఇక్కడ ఉండబడినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మాలల ప్రతినిధులు కావచ్చు, ఏ ఒక్కరి అభిప్రాయాలు సేకరణ చేయకుండా కేవలం మాదిగలు ఇచ్చినటువంటి ఏదైతే రిజర్వేషన్ల వర్గీకరణ ఉందో దాన్నే అమలు చేసే విధంగా తెచ్చినటువంటి వర్గీ వర్గీకరణ ఆర్డినెన్స్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని ఢిల్లీకి పిలిపించినటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.